Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రేమ పూర్వక విధేయతకు పరీక్ష. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలములను తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఆదికాండము రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు తెలివినిచ్చు వృక్షమును తోటలో ఉంచి అతని ప్రేమపూర్వకమైన విధేయతను పరీక్షించుటకై ఆ వృక్షఫలములను తినకూడదని నరునికి ఆజ్ఞాపించెను. ఇతర సృష్టి వలె కాక నరుడొక బాధ్యత గల వ్యక్తిగా సృష్టింపబడెను. దేవుడు అతనికి స్వేచ్ఛగల చిత్తమును లేక తనకు తానే ఎన్నుకొను జ్ఞానమునిచ్చి ఆయనను మనఃపూర్వకముగాను పూర్ణ హృదయముతోనూ సేవింపవలనని కోరెను. దేవుడు మనుషుని ఒక కంప్యూటర్ వలె తయారు చేసి అతనిలో తన కార్యక్రమమును నిర్వహించి ఉండవచ్చును. కానీ నరుడు ఒక మరమనిషి వలెనో లేక యంత్రము వంటి వాడుగానో ఉండుటకు దేవుడు కోరలేదు. అన్ని విషయములలో అతడు స్వేచ్ఛగా ఉండవలనని దేవుడు కోరెను. గనుక అతడు సృష్టి యావత్తుకు మకుటముగానున్నాడు. నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవు. ఈ మరణము శారీరకముగాను ఆత్మీయముగాను వర్తించును. నరుడు ఆ ఫలమును తినిన దినముననే అతని యొక్క ప్రాణము మరణించెను. అనగా దేవుడు అతనికిచ్చిన నిత్య జీవమును అతడు కోల్పోయెను. దేవుని వాక్య ప్రకారము అతడు పాపము చేసిన దినముననే శరీర ప్రకారముగా కూడా అతడు మరణించెను. ఎందుకనగా దేవుని దృష్టిలో వెయ్యి సంవత్సరములు ఒక దినము వలె నున్నవి. పేతురు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనము. మొత్తముగా ఆదాము ఒక దినము అనగా వెయ్యి సంవత్సరములు కూడా జీవించలేదు. ప్రియ చదువరి, మన దేవుని మనఃపూర్వకముగా సేవించి ప్రేమాపూర్వక విధేయత యొక్క పరీక్షలో జయవీరులుగా మారెదము కాక. దానియందు అపజయము పొందిన ఎడల మనము నిశ్చయముగా మరణమును ఎదుర్కొనవలసి ఉండును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.